ఎప్పుడైనా ఆలోచించారా, ఒకే ఒక అవమానం ఒక పెద్ద ఉద్యమానికి ఎలా కారణమవుతుందని? ఒకే ఒక మనిషి ఒక ప్రాంతం మొత్తానికి ఆత్మగౌరవాన్ని ఎలా తిరిగి తీసుకురాగలడని? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా అలాంటి ఒక కథే, సురవరం ప్రతాపరెడ్డిగారి కథ. ఆయన కేవలం ఒక వ్యక్తి కాదు, తెలంగాణ చైతన్యానికి ఒక సింబల్, ఒక ప్రతీకనమాట.
తెలంగాణలో కవులు లేరు. అంతే. ఈ ఒక్క మాట, ఈ ఒక్క అవమానకరమైన వాక్యం ప్రతాపరెడ్డిగారి జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఒక ప్రాంతం అస్తిత్వాన్ని, దాని సాహిత్యాన్ని ప్రశ్నించిన ఈ మాటకి సమాధానం చెప్పడం కోసమే ఆయన తన జీవితాన్నే పణంగా పెట్టారు. ఇక్కడి నుంచే మొదలైంది అసలు కథ, ఒక తిరుగుబాటు.
మరి ఇంత పెద్ద సవాలును ఎదుర్కోవాలి అంటే ఆ వ్యక్తి కూడా అంతటి పట్టుదల ఉన్నవాడే ఉండాలి కదా. అసలు ప్రతాపరెడ్డిగారు ఎలా తయారయ్యారు? ఆయన కథ ఆయన బాల్యం నుంచే మొదలవుతుంది. చూద్దాం.
పాపిరెడ్డి, అదేనండి సురవరం ప్రతాపరెడ్డిగారి చిన్నప్పటి పేరు. చిన్నప్పుడు భలే అల్లరి చేసేవారట. కాని ఒక సంఘటన ఆయన జీవితాన్నే మార్చేసింది. వాళ్ల మేనమామగారు ఒకసారి కోపంతో ఒక కఠినమైన శిక్ష వేశారు. అంతే, ఆ దెబ్బతో మొత్తం మారిపోయారు. అప్పుడే, అంటే 9వ తరగతి చదువుతున్నప్పుడు 15 ఏళ్ల వయసులో ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఎలాగైనా సరే ఒక గొప్ప కవి అవ్వాలి, చరిత్రలో నిలిచిపోయే కీర్తిని సంపాదించాలి అని.
ఆయనకి చదవడమంటే అదొక అలవాటు కాదు, అదొక వ్యసనం. అవును, నిజంగానే. దొరికిన ప్రతి పుస్తకాన్ని చదివేయడమే. కాని ఊరికే చదివి వదిలేయడం కాదు, ప్రతి వాక్యాన్ని, ప్రతి పదాన్ని విమర్శనాత్మకంగా లోతుగా విశ్లేషించేవారు. ఒక రకంగా చెప్పాలంటే భవిష్యత్తులో ఆయన చేయబోయే గొప్ప పరిశోధనలకి పునాది పడిందిక్కడే అన్నమాట.
ఇక ఆయన భాషా నైపుణ్యాల గురించైతే చెప్పక్కర్లేదు. తెలుగు, సంస్కృతం, ఇంగ్లీష్, ఉర్దూ, పార్షీ, కన్నడ, అబ్బో ఇలా ఎన్నో భాషలపై పట్టు సాధించారు. ఆయన డెడికేషన్ ఏ స్థాయిలో ఉండేదంటే, సంస్కృతం నేర్చుకోవాలి, కాని నేర్పించే గురువు ఒక కండిషన్ పెట్టారు, మాంసం తినకూడదని. అంతే, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మాంసాహారాన్ని శాశ్వతంగా వదిలేశారట. చూశారా, విద్య కోసం ఎంతటి అంకిత భావమో! ఇది జస్ట్ ఒక చిన్న ఉదాహరణంతే.
సరే, ఇంత జ్ఞానాన్ని సంపాదించారు, ఇప్పుడేం చెయ్యాలి? దాన్ని ఆయుధంగా మార్చుకోవాలి. ప్రతాపరెడ్డిగారు చేసింది అదే. తన కలాన్ని ఒక ఆయుధంగా మార్చారు. తెలంగాణ ఆత్మగౌరవ పోరాటంలో ఆ కలాన్ని ఒక కత్తిలా ఎలా వాడారో ఇప్పుడు చూద్దాం.
1926 మే 10 ఈ రోజున గోల్కొండ పత్రిక మొదలైంది. ఊరికే ఒక న్యూస్ పేపర్ మొదలుపెట్టడం కాదు. అప్పటి నిజాం పాలనలో మాట మాట్లాడాలంటేనే భయపడే రోజుల్లో ఆయన ఈ సాహసం చేశారు. డబ్బుల్లేవు, సిబ్బందిలేరు, ఆయనే రైటర్, ఆయనే ఎడిటర్, ఆయనే ప్రూఫ్ రీడర్, అన్నీ తానై నడిపించారు.
అందుకే అంటాం, అది కేవలం ఒక పత్రిక కాదు, అదొక ఉద్యమం.
ఈ పత్రికకి రెండు ప్రధాన లక్ష్యాలుండేవి. ఒకటి, మన తెలుగు భాషకు సేవ చేయడం, దాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం. ఇక రెండోది చాలా ముఖ్యమైనది, కులం, మతం అనే తేడాలు లేకుండా ఈ ప్రాంత ప్రజలందర్నీ ఒక్కటిగా కలపడం. ఈ రెండు సూత్రాలే ఆ రోజుల్లో పెద్ద సామాజిక మార్పుకు కారణమయ్యాయి.
ఆ రోజుల్లో నిజం రాయడమంటే ప్రాణాలతో చెలగాటమాడటమే. నిజంగా షోయబుల్లా ఖాన్ లాంటి జర్నలిస్టులని నడిరోడ్డు మీద నరికి చంపేంత భయంకరమైన వాతావరణమది. అలాంటి టైంలో కూడా ప్రతాపరెడ్డిగారు అస్సలు భయపడలేదు. నిజాం పాలనలోని లోపాలని నిర్భయంగా తన పత్రికలో ఎండగట్టారు. ఆయన ధైర్యం ఏంటో చెప్పడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ అసలు సమస్య ఆయన్ని నిద్రపోనివ్వని ఆ ప్రశ్న, తెలంగాణలో కవులు లేరు అన్న ఆ అవమానానికి ఏం సమాధానం చెప్పారు? ఇప్పుడు మనం చూడబోయేది ఆ అద్భుతమైన ఘట్టమే. 354. ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఒక అంకె కాదు. ఇది ఒక చారిత్రక సమాధానం, ఒక ఘన విజయానికి ప్రతీక. ఏంటి ఆ 354 అంటారా? అదే సురవరం ప్రతాపరెడ్డిగారు తన అపారమైన కృషితో, పరిశోధనతో వెలుగులోకి తెచ్చిన ఆధునిక తెలంగాణ కవుల సంఖ్య. వాళ్ళందరి వివరాలతో ఆయన 1932లో ఒక పుస్తకం రాశారు, గోల్కొండ కవుల సంచిక. ఆ ఒక్క పుస్తకంతో తెలంగాణలో కవులు లేరు అన్న వాళ్ల నోళ్లు శాశ్వతంగా మూతపడిపోయాయి.
సరే, కవులు లేరన్న మాటకి సమాధానం చెప్పేశారు. కాని ప్రతాపరెడ్డిగారి ప్రభావం అక్కడితో ఆగిపోలేదు. సాహిత్యం, జర్నలిజం దాటి తెలంగాణ సమాజం మీద ఆయన ముద్ర ఎంత బలంగా ఉందో ఇప్పుడు చూద్దాం.
ఆయన్ని కేవలం ఒక రచయిత అనలేం. ఆయనొక పాత్రికేయుడు. ఏకంగా 23 ఏళ్లపాటు గోల్కొండ పత్రికను నడిపారు. ఆయనొక చరిత్రకారుడు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర లాంటి గొప్ప పుస్తకాన్ని రాశారు. ఆయనొక సంఘ సంస్కర్త, ఎన్నో సంస్థలకు నిర్మాత, ఆంధ్రమహాసభ లాంటి వాటికి నాయకత్వం వహించారు. అంటే ఆయన టచ్ చేయని రంగం లేదన్నమాట. ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి. ముఖ్యంగా ఆయన రాసిన ఆంధ్రుల సాంఘిక చరిత్ర గురించి చెప్పుకోవాలి. అప్పటిదాకా చరిత్ర పుస్తకాలుంటే ఏముంటాయి? రాజులు, వాళ్ల యుద్ధాలు, కోటలు అంతే. కాని ఈ పుస్తకం అలా కాదు. ఇది సామాన్య ప్రజల గురించి మాట్లాడింది. వాళ్లు ఎలా బతికారు, వాళ్ల పండగలేంటి, వాళ్ల ఆచారాలేంటి, వీటి గురించి చెప్పింది. అసలైన చరిత్ర అంటే రాజులది కాదు, ప్రజలది అని నిరూపించిన పుస్తకమిది.
మరి ఈ పుస్తకం ఎంత గొప్పది, దాని ప్రాముఖ్యత ఏంటి చెప్తాను. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుచుకున్న మొట్టమొదటి తెలుగు పుస్తకం ఇదే. First ever. అది కూడా తెలంగాణ నేలమీద పుట్టిన ఒక రచనకు జాతీయ స్థాయిలో అంత పెద్ద గౌరవం దక్కడం మామూలు విషయం కాదు.
ఆయన పాండిత్యం ఏ స్థాయిలో ఉండేదో చెప్పడానికి అప్పటి మన ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్న ఒక్క మాట చాలు.
ఈ పుస్తకానికి పూర్తి పీఠిక రాయడానికి నాకు సమయంగానే శక్తిగానే లేవు అన్నారు. అంటే ఆలోచించండి, ఒక ఉపరాష్ట్రపతి అంత మాట అన్నారంటే ఆ పుస్తకం ఎంత గొప్పదై ఉండాలి. జాతీయ నాయకులు కూడా ఆయన పరిశోధన ముందు తలవంచారు. సరే, ఇన్ని విజయాలు, ఇన్ని ఘనతలు, ఇవన్నీ సాధించిన ఆ వ్యక్తి వెనుక ఉన్న అసలైన మనిషి ఎలాంటివాడు? ఆయన వ్యక్తిత్వమేంటి? ఈ అపారమైన సేవ చేయడానికి ఆయనకు స్ఫూర్తినిచ్చిన ఆ మూల సూత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. నాలుగే నాలుగు గుణాలు: నిరాడంబరత, నిజాయితీ, నిర్భీతి, నిస్వార్థత. ఈ నాలుగే ఆయన జీవితానికి పునాదులు, ఆయన ఆశయాలకు మూలస్తంభాలు. ఆయనెప్పుడూ ప్రజల మనిషే, పొగడ్తలు అస్సలిష్టపడేవారు కాదు. తన జీవితం మొత్తం ప్రజాశ్రేయస్సు కోసమే అంకితం చేశారు. చివరికి 1952లో ఎమ్మెల్యేగా కూడా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఏడాది 1953లో తుదిశ్వాస విడిచే వరకు ఆయన ప్రజాసేవలోనే ఉన్నారు. గంగుపురం హనుమచ్చర్మగారు చెప్పిన మాటలు ఆయన జీవితాన్ని కొన్ని వాక్యాల్లో అద్భుతంగా పట్టిస్తాయి. అతడు రైతు, రాజబంధువు, రక్షకులకు పెద్ద, మన తెలంగాణ గౌరవమును మళ్లించినవాడు ప్రతాపరెడ్డియే. చూసారా, ఒక రైతు దగ్గర్నుంచి శాసనకర్త వరకు ఆయన పోషించిన ప్రతి పాత్రలోనూ ఒకే ఒక్క లక్ష్యం, తెలంగాణ గౌరవాన్ని నిలబెట్ట. సో సురవరం ప్రతాపరెడ్డిగారి కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒకే ఒక్క వ్యక్తి యొక్క దృఢ సంకల్పం ఒక మొత్తం ప్రాంతపు ఆత్మగౌరవ గాథగా ఎలా మారగలదు? ఆలోచించండి.